Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు మరలా వీడియో తీద్దామని మళ్ళీ తెచ్చేసుకున్న చేతిలో నుంచి అలాగే. ఓకే అండి, రెండు వీడియోలు తీసామండి. అడావిడి అడావిడిగా సలాటా చేసేది, కానీ చీకటి వచ్చేసింది, అస్సలు అర్థం కాలేదనేసి పెట్టలేదు. మీ చూసే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని పెట్టలేకపోయాను. ఇలాగే వీడియోలు తీస్తుంటే ఏదో ఒకటి పాడైపోయి పెట్టడానికి వీలు కుదరట్లేదు అనమాట. అలా ఎలా ఉన్నారండి? చాలా వీడియోలు అండి అలాగే తీయటము పెట్టలేకపోవటము అయిపోతుంది. ఇప్పుడైతే మా బాబా అయితే ఊరు వెళ్ళారనమాట ఒక్క సాయంత్రం వరకును. అందుకని వంట ఏమీ లేదు వాళ్ళకి, పిల్లలు ఏం చెప్తే అది చేయమని చెప్పింది మా అమ్మ. మరి ఇప్పుడు మేమైతే వంట చేసుకుంటున్నాము. అలాగే మా లలితాల చెల్లి కూడా వచ్చింది, అందుకు అందరము ఏకమై శుభ్రంగా తింటాకి చేపలు తీసుకున్నాము. ఇగో ఓకే చేపలండి, కా ఏమంటారు ఇవి పరుగులు ఉండు. ఇంతగా ఆన్ చేశానా లలిత? ఇప్పుడు ఇదిగోండి చేపలు రప్పించుకున్నాము. మా లలిత సెలవుకి వెళ్ళి కొనుక్కొచ్చింది అనమాట ఈ చేపలు మాకు. ఓకేనా? ఇవి అలాగే ఇంకేం తీసావు? మ్యామ్ మటన్ అండి, ఏమంటారు దీన్ని, గుండెకాయ మటన్ కార్జ్యం అనమాట. ఇదిగో ఇది ఫ్రై అనమాట. తెల్లాన్ని వండుకుంటాం. ఈరోజు మాకు పండగే పండగ. మా ఓడు కేకేసాడండి. ఇలాగే ఏదో ఒకటి కేకేస్తారు, పిల్లలు ఉన్నారు కదా, తినేసాడు ఇది. ఇదిగోండి ఇప్పుడు మటన్ కార్జ్యం ఫ్రై చేయటానికి ఫస్ట్ ముందుగా నూనె నూనె వేసి ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ వేసి ఏగుతుంది. మా లలిత వంట. వచ్చేయండి అందరూ, నా సబ్స్క్రైబర్లు అందరూ, ఓకేనా? ఈరోజు మంచిగా తినేసి పండగ చేసుకుంటాం. ఉల్లిపాయలు అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావా? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసావా? ఇంకా వేయలేదా? ఇవ్వండి, మియా మియాలా రెడీ అవుతుంది. ఇందులో కారం మసాలాలు దట్టించేసిన తర్వాత ఎంతమందికి ఇష్టం అండి ఇది? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చాలు.
నేను చాలా గట్టిగా మాట్లాడంటున్నాను.
లత గొడవ ఏమైందని చెప్తా అన్నాను. మూత పెట్టే లలిత పార్వతి చిచి. ఓ ఇంకా ఏమేయాలి ఇందులో? ఇంకేమేయాలి లలిత? కారం పసుపు అంతేనా? ధనియాల పౌడర్
ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ.
పక్క అన్నం కూడా ఉడికిపోతుంది. మూతటి వేస. ఇప్పుడు ఇంకా ఇవా? ఇప్పుడు నేను చేపలు చేస్తున్నాను. ఇంటికాడ అయితే చేపలు ఆ మాకైతే కాలువ ఉందండి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. కాలువ కాడికి వెళ్ళి రోడ్డు మీద కూర్చుని అక్కడే చేసి అక్కడే తోమేసి తెచ్చేసి వాళ్ళము. పొంగుచ్చేస్తుంది అన్నము. ఆఫ్ చేసి లేతే ఇదిగోండి ఈ కత్తెరతో తోక తలకాయ అన్ని తీసేసి ఎంత జాగ్రత్తగా చేయాలండి ఇక్కడ, లేకపోతే ఏడు చెప్తారు మా వాళ్ళు వాసన వాసన అని. ఇంటికాడైతే చేపలు చేసాక ఏడు చేసేదాన్ని. ఇది చేపల కూరకండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు ఫస్ట్. ఇది చేపల కూర. అన్నం అయిపోయింది. ఇంకోండి ఉల్లిపాయలు అన్ని మసాలాలు అన్ని వేసి మగ్గబెట్టేసింది మళ్ళీ వెళ్తే ముందు. ఇగో చేపలు అయితే చేసిన ఈ విధంగా కనిపిస్తుందా? వేసేస్తున్నాను లలిత. పరిశుద్ధత. ఇది కూడా రెడీ అయిపోయింది. అన్నీ వేసేసిందండి మా మసాలాలు, కారము అన్నీ వేసేసింది. నోట్లో లాలాజలం ఊరుకుంది. కుమ్ముడు కుమ్ముడు.
కొత్తిమీర వేసేసానండి. చేపల కూర కొత్త కొత్తలాడే చేపల కూర రెడీ. మా మామ లేచి వచ్చి బయటకు వచ్చి రేహ రేహ అనేసి పెద్ద కేకలెట్టింది. దెబ్బతో అల్లిపోయి ఇంగో కింద పెట్టేసాము. వండుకున్నదైనా జడుతు బెదురుతూ వండుకోవాలి. ఇక్కడ మా అన్న స్వతంత్రం కాదండోయ్, మేము ఇంటికి వచ్చాకే మాకు స్వతంత్రం. ఇక్కడ మాత్రం జడుతూ బెదురుతూ ఉండవలసిందే. ఎంత కొమ్ములు తిరిగిన మగోడైనా ఆడదైనా సరే. చేపల కూర ఒటవట్లాడే చేపల కూర రెడీ అయిపోయింది. ఇంకో మేమైతే అన్నాలు కూడా పెట్టేసుకున్నాం ముగ్గురుమును. ఓకే, నిమ్మకాయ చెక్క ఒకవేళ పులప సరిపోతే చింతపండు వేసింది, సరిపోతే నిమ్మకాయ పిండుకుంటాం మటన్లోకి అండి అది. ఓకేనా? ఇంకెళ్ళా బాగుందా?
అది రోజు పులుపు పిండి చింతపండు నిమ్మకాయ పిండుతుంది.
ఇప్పుడే పిండేనా ఇందులో? చూసారండి, సరి సరిపోలేదు అన్నది మా లలిత పులప. చూడు మొత్తం బద్ద అంతా పిండేనా?
ఏం పులుపు పులుపు చాలుదా?
ఎక్కువ వేసింది. దా పార్వతి నువ్వు వేసుకో, కలుపు. ఈ గరిట ఓకేనా? ఇంకో గరిట ఎట్నా?
నాలుగు
నువ్వు కూడా వేసుకో.
నాలుగు అన్నం అది పెట్టి.
నీ అన్నం అయితే ఇది నీ అన్నం, మీరు మళ్ళీ వేసుకోండి. ఇది నా అన్నం, మా సబ్స్క్రైబర్లకి ఇది అనమాట. ఇంకో చేపల కూరలో పచ్చిమిరపకాయ భలే ఉంటుంది. వేసుకోవాలి లలితమ్మా, తినేద్దాం. దాన్ని మాటలాగా లలిత. చూసారా, అన్నం కాడ కూర్చుంటే వాళ్ళు పిలుస్తున్నారు, కానీ పాపం మా పార్వతి వెళ్ళింది నీళ్ళు ఇవ్వటానికి. ఇంకా చేపల కూర నేను తినేసి మీకు చెప్తాను. సూపర్ అండి, thanks Lalithamma.
Super ఉంది. మేము భోంచేసేసాక మొత్తం అన్ని పనులు చేసేసి క్లీన్ చేసేసి అండి, మీకు అన్నీ చూపించలేదులే వివరంగాని. వంట అంటే ఏం చేసుకుంటున్నాం ఏంటనేది చూపించాను, ఓకేనా? చూసారా, ఇప్పుడు మేము ఆ వస్తున్నాను బయటకు వెళ్తున్నాం అనమాట. అంటే మా వాళ్ళందరూ బయటకు వెళ్ళారు, ఇల్లు కూడా అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాము. నువ్వు నడిచేయి. బయటకు వెళ్తున్నాము, మా లలిత, పార్వతి, నేను, ఓకేనా? వెళ్ళి అలా వెళ్ళి కొంచెం పెప్సీ తాగి వచ్చేస్తాం అనమాట. బయటకు వెళ్తున్నాం, కాసేపు నడిచి వస్తామండి. ఓ ఎవరో లేరు కాబట్టి తాళం వేసి తాళం వేయాలంటే పట్టలేదు, కొంచెం గుండె ఎదరకు లాగా లాగండి ఒకసారి. తాళం వేసేసాను, వేసి ఎక్కడైతేనో తెలుసు కదా, లిఫ్ట్లో వెళ్తా. కింద మా వాళ్ళు ఉన్నారు. తలలేమి దుక్కోలేదు, వచ్చి తల స్నానం చేస్తాము. జిమే కాడికి వెళ్తాం అనమాట, నడుచుకుంటూ సరదాగా, ఓకేనా? ఇంకోండి కిందకు వచ్చేసాం. ఈ మల్లి చెట్లు చరిత్ర ఇండియా వాళ్ళకి చూపింటున్నారు మా పార్వతి. ఎంత ఎండలో ఈ మల్లి చెట్టు ఎంత కొంచెం నిగనిగలాడుతూ ఇలా పువ్వులు పోస్తుంది అంటే చాలా మంచి చెట్టు ఇది. అందుకని నేను ఇంటికి వచ్చేటప్పుడు అట్టుకొచ్చేస్తాను కువైట్ మల్లి చెట్టుని, ఇండియా మల్లి చెట్టు చేసేస్తాను. చాలా పువ్వులు పోస్తుందండి ఇదైనా ఈ మల్లి చెట్టు, మంచి మల్లి చెట్టు ఇది. ఓకే, ఇంగో మా వాళ్ళు అక్కడ నడుస్తున్నారు, నేను కూడా మరి నడిచి వెళ్తా. మా వాళ్ళు ఆరుగంట వాళ్ళు అక్కడ నడుస్తున్నారు, ఓకేనా? ఇంకా చాలా దూరం వెళ్ళాలండి, కొంచెం దూరం వెళ్తే జమి వచ్చేద్ది.
ఇది దివానీ అండి. ఇక్కడ వచ్చేసాం జమియా కాడికి. వచ్చి ఇది కారుల్లో చిన్న కారు ఇదే, నా మనలాంటి వాళ్ళ కారు ఇదే, నాలాంటి దాని కారు ఇదే, పోయిన కారు. కువైట్లో కారు అంటే చిన్న కారు అదొకటే కనిపించింది నాకు, తక్కువ రేటు కారు. వచ్చేసామండి జమియాకి. ఆన్ చేసావా? ఓకే, లోపలికి వెళ్ళి సెవెన్ అప్ తాగేసి వస్తాం. ఆఫ్ చేసి నేను అలాగే చెప్తున్నాను, నాకు అసలే సిగ్గు, అయినా అలాగే చెప్తున్నాను నాకు అసలు. వచ్చామండి. దీంట్లో ఛార్జింగ్ కూడా చూసుకోలేదు, ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసేస్తాను. ఛార్జింగ్ లేదండి ఇంకా దీంట్లో. ఓకేనా, ఇంటికి వెళ్ళాక మాట్లాడతాను. జులైలో ఉన్నాం ఇప్పుడు.
మరి వీడియో జమినాలో ఉండగా ఆఫ్ చేశాను కదండి, అంటే ఫోన్లో ఛార్జింగ్ లేదని. ఓకేనా. మరి అయితే జమియా నుంచి వచ్చేసరికి మాకు చాలా చెమటలు పట్టేసాయి, నడిసాము కూసేపు. ఎందుకంటే బయట చాలా ఋతుబా ఉందన్నమాట. కువైట్లో దాన్ని ఋతుబా అంటారు, ఒక్కపోత అన్నమాట. ఆవిరి పట్టేస్తుంది, అంత వేడి, ఊపిరి ఆడదు, గాలి అస్సలు ఉండదు అనమాట. మరి ఇంక ఇంటికి వచ్చి స్నానం చేసి, తల స్నానం చేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని ఇప్పుడు ఛార్జింగ్ ఎక్కిందండి. మరి ఇప్పుడు మరి మీకు బాయ్ చెప్పటానికి వీడియో తీస్తున్నాను. మరి నా వీడియో ఎలా ఉందండి? ఏదో వీలు దొరికింది కాబట్టి ఏదో చిన్న వీడియో తీశాను. మరి మీకు నచ్చి నచ్చింది అనుకుంటాను. నచ్చినా నచ్చకపోయినా చూసినందుకు thanks అండి. అలాగే నాకు కామెంట్ పెట్టేవారికి, నా సబ్స్క్రైబర్లకి, వీడియోస్ చూసేవారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. కొత్తగా చూసేవారు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఉంటానండి, బాయ్.